గ్రహాల వలె వెలుగొందే నరశ్రేష్ఠులైన రోచమానులు అనే ఇద్దరు వీరులను ద్రోణుడు వీరస్వర్గానికి పంపాడు. ఇంకా అనేక మంది రాజులు పరాక్రమించి తమ శత్రువులతో యుద్ధం చేస్తూ అతి కష్టమైన సంహార కార్యాన్ని చేస్తూ యమలోకానికి వెళ్ళారు. అర్జునునికి మేనమామలైన పురుజిత్తు, కుంతిభోజుడు ద్రోణుడి బాణాల చేత యుద్ధ విజేతలు పొందే లోకాలకు పంపబడ్డారు. కాశీరాజైన అభిభువును అనేక మంది కాశీ దేశ యోధులు చుట్టుముట్టి ఉన్నారు. వసుదానుని పుత్రుడు వారందరి చేత యుద్ధరంగములో శరీర త్యాగం చేయించాడు. అమిత ఔజుడు, ఉదామన్యుడు, పరాక్రమవంతుడైన ఉత్తమౌజుడు వందల కొలది శూరులను సంహరించి మన వారి చేత చంపబడ్డారు. పాంచాల యోధుడైన మిత్రవర్మ, క్షత్రధర్ముడు అనే మహాదానుష్కులను ద్రోణుడు యమలోకానికి పంపాడు. యుద్ధంలో యుద్ధ వీరులకు అధిపతి శిఖండి పుత్రుడైన క్షత్రదేవుణ్ణి నీ మనుమడైన లక్ష్మణుడు వధించాడు. పాండవ పక్షంలో ఉన్న సుచిత్రుడు, చిత్రుడు అనే మహారథులైన తండ్రి కొడుకులు మహావీరులు. వారు యుద్ధభూమిలో వీరవిహారం చేస్తుండగా ద్రోణుడు వారిని సంహరించాడు. పూర్ణిమాదులైన పర్వదినాలలో సముద్రం వలె విజృంభించిన వృద్ధక్షేముని పుత్రుడు ఆయుధాలు నష్టం కాగా మృత్యువును పొందాడు. గొప్పవాడైన సేనాబిందువు శత్రువులను యుద్ధంలో సంహరిస్తూ కౌరవ శ్రేష్ఠుడైన బాహ్లికుని చేత హతుడయ్యాడు. చేది వీరులలో రతిక శ్రేష్ఠుడైన ధృష్టకేతువు దుష్కరమైన యుద్ధం చేసి యమలోకానికి వెళ్ళాడు. వీరుడైన సత్యధృతి యుద్ధభూమిలో మహాయుద్ధం చేసి పాండవుల కోసం పరాక్రమించి యమలోకానికి చేరాడు. పాండవ పక్షంలో శిశుపాల పుత్రుడైన సుకేతువు అనే రాజు యుద్ధంలో కురుసేనలోని శత్రువులను చంపి ద్రోణుని చేత నిహతుడయ్యాడు. అలాగే బలిష్ఠుడైన మదిరాశ్వుడు, పరాక్రమించిన సూర్యదత్తుడు ద్రోణుని బాణాల చేత నిహతులయ్యారు. పరాక్రమవంతుడైన శ్రేణీమంతుడు యుద్ధం చేస్తూ దుష్కర కృత్యం చేసి యమనివాసానికి వెళ్ళాడు. పరమాస్త్రవేత్త, శత్రువీర నాశకుడు అయిన మగధరాజు యుద్ధంలో పరాక్రమించి భీష్ముని చేత హతుడయ్యాడు. విరాటపుత్రుడైన శంకుడు, మహారథుడైన ఉత్తరుడు మహత్తర వీరకార్యం చేస్తూ యమలోకం చేరుకున్నారు. వసుదానుడు యుద్ధ భూమిలో తీవ్రంగా పోరాడుతూ పరాక్రమించిన ద్రోణుడి చేత యమలోకానికి పంపబడ్డాడు. బలవంతుడు, బాహుబల శోభితుడు అయిన పాండ్యరాజు పరాక్రమించి అశ్వత్థామ చేత హతుడై యమలోకానికి చేరాడు. వీరే కాక ఇతర మహారథులు అనేకులు ద్రోణుడి చేతిలో మరణించారు. నీవు అడిగిన దానికి ఇది నా సమాధానము. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంజయవాక్యం అను ఆరవ అధ్యాయము.